Welcome back to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి 28, 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ, కోలార్, వి కోట, కలికిరి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు 370 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 200 నుంచి 250, 300, 350 రూపాయల వరకు అయితే పలికింది. ఇంకా అలాగే కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు 350 రూపాయలు టాప్ రేట్ పడింది. యావరేజ్గా చూసుకుంటే 150 రూపాయల నుంచి 200, 250, 300 వరకు అయితే యావరేజ్ రేట్లు పలికాయి. ఇక వి కోట విషయానికి వస్తే ఇక్కడ టాప్ రేట్ చూసుకుంటే 15 కిలో బాక్స్ 300 అయితే టాప్ రేట్ పడింది. 150 రూపాయల నుంచి 200, 250, 270 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు పలికాయి. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు 340 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఫస్ట్లో 270 రూపాయలు టాప్ రేట్ పడింది. లాస్ట్లో అయితే ధర అయితే పెరిగింది. కలికిరిలో 340 రూపాయలు టాప్ రేట్ పడింది. యావరేజ్గా 130 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికింది. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు టాప్ రేట్ చూసుకుంటే 290 రూపాయలు టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 200, 250 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది.